బతికి కలమలు కాసుకొని తాగిన ప్రాంతం ఇది. ఇప్పుడు ఇది పాడైపోతే మేము ఎలా ఉండాలా, ఎలా బతకాలి?
బోర్లో ఇది చేసేది మాకు ఏది వద్దు సార్, మాకు చేసేదే వద్దు.
ఇప్పుడు బోర్లు వేసి బోరు వేసి పెట్టాలని అంటున్నారు.
దయచేసి మీరు కొంచెం ఇది ఒకటి కొంచెం మమ్మల్ని కాపాడండి సార్ అట్లా కానీ.
ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను కర్నూలు జిల్లాలోని కప్పట్రాళ్ల అనే ఊళ్ళో ఉన్నాను. ఒకప్పుడు ఫ్యాషన్తో చితికిపోయిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. అయితే తాజాగా యురేనియం వెలికితీత అనే కార్యక్రమంతో ఈ ఊరు మొత్తం కూడా భయపడిపోతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ కప్పట్రాళ్ల అలాగే దీని చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఇక్కడ ఉన్న అటవీ భూములు ఏవైతే ఉన్నాయో వీటిలో యురేనియం నిల్వలు ఉన్నాయని వాటిని వెలికి తీసే కార్యక్రమం మొదలుపెట్టింది. అదే కనుక జరిగితే ఈ ఊరు, ఈ ఊరి ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణం మొత్తం నాశనం అయిపోతుందని భయపడుతున్నారు ఈ ఊరు ప్రజలు. ఇక్కడ పరిస్థితి ఏంటనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. కప్పట్రాళ్ల అటవీ ప్రాంతంలో ఏవైతే యురేనియం నిక్షేపాలు పడ్డాయో ఆ ఏరియా ఇదే, ఆ ఫారెస్ట్ అంతా కూడా మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న కొండలన్నింటిలో కూడా యురేనియం నిక్షేపాలు ఉన్నట్టుగా ప్రస్తుతానికి గుర్తించారు. దేశం మొత్తం మీద ఉన్న యురేనియం నిక్షేపాలన్నిటికంటే కూడా అత్యంత బెస్ట్ క్వాలిటీ ఇక్కడ ఉన్నట్టుగా ప్రస్తుతానికైతే భావిస్తున్నారు. అందుకోసమే కేంద్రం కూడా అంత పట్టుదలగా ఉంది ఇక్కడ యురేనియం వెలికితీతపై. మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు హెక్టార్ల అటవీ స్థలం ఏదైతే ఉందో అంత అటవీ భూములన్నింటిలో కూడా ఈ యురేనియం అయితే ఉన్నట్టుగా గుర్తించారు. దీంట్లో ఆరు పాయింట్ ఎనిమిది హెక్టార్లో ప్రస్తుతం ఈ ఏదో శాంపిల్స్ తీయడం కోసం బోర్లు వేస్తున్నారనమాట. మొత్తం డెబ్బై బోర్లు వేయాలని భావించారు, కానీ అరవై ఎనిమిది అరవై తొమ్మిది బోర్లకైతే అనుమతులు వచ్చాయి. ఆ అరవై ఎనిమిది బోర్లు అయితే ప్రస్తుతం తవ్వే ప్రయత్నం చేస్తున్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు దీనిని అడ్డుకోవడం మొదలుపెట్టారు. మొత్తం ఇక్కడ పదమూడు గ్రామాలకి డైరెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళందరూ కూడా ఈ పోరాటంలోకి ముందుకు దిగారు, ఉద్యమం చేస్తున్నారు, ఈ ప్రాంతం వదిలి మేము వెళ్ళిపోమని వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు. బట్ దీని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఇరవై ఐదు ఇరవై ఆరు గ్రామాల వరకు ఉంటుంది. ఈ అటవీ ప్రాంతంలో కప్పట్రాళ్ళని బేస్ చేసుకుంటే చుట్టూ ఒక యాభై కిలోమీటర్ల వరకు ఆ పరిధిలో యురేనియం వెలికితీత ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని పర్యావరణవేత్తలు చెబుతూ వస్తున్నారనమాట. ఇక్కడ ఉన్న మెయిన్ ఊళ్ళు అయితే ఈ కప్పట్రాళ్లతో పాటుగా దేవనకొండ, గుండ్లకొండ, భూతపల్లి, చెలిమిచలమ, పత్తికొండ ఇలాంటి చాలా ఊళ్ళకి దీని ఇంపాక్ట్ అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఈ ఊళ్ళన్నీ కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంటుందనేది వాళ్ళ భయం. అందుకే వాళ్ళ ఉద్యమం మరింతగా తీవ్రతరం చేస్తూ పోతున్నారు.
ఈ యురేనియం గొడవ ఏంటి?
ఏ మళ్ళీ విడ గొడవేగా అంతేగా.
అసలు ఏం పండుతుంది ఇక్కడ పంటలు?
పంటలు ఏం పంటలు వచ్చేసారు ఏడు ఆంద్యాలు, బుడ్డలు, కందులు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, పత్తి.
పంటలు మాకు పంటలు గిట్టలు మా భూములు మంచి పంటలు పండుతాయి.
మా అదే మంచి పొలం సార్ మాది. అట్ట
ఈ యురేనియం ఎందుకు వద్దంటున్నారు?
ఎవరంటే బోర్లు పడేవి కదా, ఆ బోర్లు బంధానికి ఊరు అంటున్నారు.
మాకు అది
మా గట్టి పట్టేమే అట్ట.
ఊరు వదిలేమంటున్నారు.
ఊరలంతా మన ఏ రెండు పిల్లలు వాళ్ళంటున్నారు. ఎట్ట ఇడిచి పెడతారు సార్ అట్ట. ఎంత పొలం విడిచిపెట్టి ఇండ్లు
డబ్బులు ఏమన్నా డబ్బులు ఏమైనా ఇస్తామంటున్నారా? డబ్బులు ఇస్తామన్నారా?
యా డబ్బులే ఏంలే.
డబ్బులు
మన కోటకొండ, కప్పట్రాళ్ల, చెల్లచేన, బేతపల్లె, మాదాపురము, జలబడకల, ఇకపోతే ధ్యానకొండ వరకు చూస్తారు.
మాకి
బండగట్టు ఇదల్లంగా
మొత్తం వదిలేయమంటున్నారు.
వదిలే ఉన్నాం.
మీరు మీరే మీరేమంటున్నారు?
మా వదలమంటున్నాం, వదలం.
వదలరు.
ఎక్కువ శాతం మాకు తోటలు, కాయలు, బోర్లు ఎక్కువ.
మాకే తోట సార్ బోర్లు దండిగా ఇంత కాలం వచ్చింది మా కాడ.
కాలువ వచ్చింది.
ఏ కదా ఆంధ్ర
ఈ కాలం మన సీట్సెల మళ్ళా
ప్రజలు బాగా బాగా పంటలు పండించుకొని బతుకుతున్నారు.
పంట పంటకు మా ఊరు ఇప్పుడు బాగా రుచి అవుతుంది, ఊరు బాగా పడుతుంది ఇప్పుడు.
ఏదో పిల్లలు చదువులు మంచి చెడ్డ అన్ని బాగా ఉన్నాయి.
చదువులు మంచులు చెడ్డ ఇన్నాళ్ళు లేకుండా ఇప్పుడు బాగా ఊరు రుచి అయింది. రుచి బండాలు ఉన్నప్పుడే ఊరు పోతున్నారు అంటున్నారు.
వదిలేమన్నారు. అసలు ఏం ఏం పడతాయన్నారు ముందు?
మంచి పాలసీ బండ్లు పడతామండి, పాలసీ బండలు
పాలిష్ బండ్లు, గ్రానైట్ గ్రానైట్,
అందండి బంగారు పడతా అని చెప్పింది, బంగారు.
బంగారమా?
అది పడినాక ఇది ఇనప గాని పడతా అని చెప్పింది. అది పోయినాక జింకలకి కంతి కడతామండి.
యురేనియం అని చెప్పలే,
ఏం చెప్పలే, కంతి అది కంతి కట్టి జింకలు రాకుండా రాగా చేనుల పంట రాకుండా కంతి కట్టి మళ్ళీ వేస్తామని చెప్పింది.
జింకలు రాకుండా.
ఇప్పుడు బోర్లు వేసి ఊరు ఇడిచిపెట్టాలని అంటున్నారు. ఇది దగ్గర ఓడుస్తారు మనకి పాలసీ బండలు అంట.
యురేనియం అని చెప్పలేదు అయితే.
అప్పుడు కూడా చెప్పలే.
చెప్పమ్మ ఏంటి
మనం చేన్లు ఇండ్లు ఇడిచిపెట్టకుండా మనం బాధలు పడుతున్నాం. బాధలు పడి ఈ పిల్లలు తల్లుల్ని ఎత్తుకొని ఎక్కడ పోవాలా మనం, యా దేశానికి పోవాలా, ఎవరు ఆడ బరాయిస్తారు మనల్ని అని మేము గట్టి పట్టిండాము అంతే. ఊరు ఇడిసామని అంతే సార్.
ఏమంటున్నారు వీళ్ళు? ఏమంటున్నారు అధికారులు? అధికారులు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటారు సార్, వాళ్ళు
ఇప్పుడు ఖాళీ వదిలేసి వెళ్ళిపోమంటున్నారా?
ఊరు ఇడిచిపెట్టుకోవాలంటారు.
మాకు చేసేదే వద్దు, మాకు ఇది చేసే వద్దు, మొత్తం వెనక్కి పంపించే రకం చూడాల. అది చేస్తాం ఇది చేస్తామని ఓడు ఇది చేయడము, వచ్చి కూర్చుకోవడం, వాళ్ళు మిషన్లు వచ్చి కూర్చోబెడితే మా ఊరితో కూడా కాదు. మేము పూర్తి బీదవాళ్ళం, ఎవరిని పట్టుకున్నారనేది మాకు తెలియదు. మాకు ఊర్లో ఎట్లా చేయాలనేది తెలియదు, ఏ ఊరు వదలని తెలియదు.
ఏ ఊరు వల్ల మాకు చాలా కష్టమైపోతుంది అనమాట.
మాకు పిల్లలకు కూడా మేము చదువులని చదివించుకున్న కూడా చాలా కష్టమవుతుంది. అంత పరిస్థితుల్లో ఇది ఇటువంటి గండం వచ్చిందంటే మాకు లాస్ట్కి అడవి అడవి జంతువులుగా పోతూ కూడా మాకు అన్నం దొరికే పరిస్థితి వస్తుంది సార్. ఇది
ఊరైతే వదలరు, ఇక్కడే ఉంటారు.
ఉంటాం
ఇక్కడే ఉంటాం సార్.
మా పడే పాటలు ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు కూడా ఇదే పాటలే పడాల కదా.
ఈ అడవుల్ని, కొద్దిగా ఉన్న పొలాల్ని పూర్తిగా నాశనం చేసి మరి ఈ యురేనియం తవ్వకాలు ఎందుకు చేస్తున్నారు అంటూ చాలా మందిలో ఒక ప్రశ్న అయితే ఉంది. అసలు ఈ యురేనియం వల్ల లాభాలు ఏంటి, అలాగే ప్రజలు భయపడుతున్న నష్టాలు ఏంటి, కొంచెం వివరించే ప్రయత్నం చేస్తాం. యురేనియం అనేది చాలా తొందరగా పెద్ద స్థాయిలో శక్తిని లేదా ఎనర్జీని రిలీజ్ చేసే ఒక పదార్థం. అది అది భూమి లోపల అన్నంత వరకు స్టేబుల్గానే ఉంటుంది. కానీ ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మాత్రం దానికి కావాల్సిన మోతాదులో శుద్ధి చేసిన తర్వాత దానితో చాలా ఎక్కువ స్థాయిలో కావాల్సిన ఎనర్జీ లేదా శక్తి, పవర్ని రిలీజ్ చేయించవచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కేజీ బొగ్గు తీసుకుందాం, లేదు ఒక లీటరు పెట్రోల్ తీసుకుందాం, అలాగే ఒక కేజీ యురేనియం తీసుకుందాం. ఒక కేజీ బొగ్గును మండిస్తే మీకు వచ్చే శక్తి లేదా ఎనర్జీ అనేది ఎనిమిది కిలో వాట్లు అవర్ అంటారు దాన్ని, కేడబ్ల్యూహెచ్లో కొలుస్తారు, కిలో వాట్ అవర్లో రిలీజ్ అవుతుంది. ఎనిమిది నెంబర్స్ గుర్తుపెట్టుకోండి, ఒక కేజీ బొగ్గుకి ఎనిమిది. అలాగే ఒక లీటర్ పెట్రోల్, కాస్త మంచి క్వాలిటీ ఉన్న పెట్రోల్ అయితే, బాగా శుద్ధి చేయబడిన పెట్రోల్ అయితే కనుక దాన్ని అంటిస్తే ఒక లీటర్ పెట్రోల్ని దాని నుండి పన్నెండు కిలోవాట్ అవర్ ఆ శక్తిని బయటికి రప్పించవచ్చు. అంటే కేజీ బొగ్గుకి ఎనిమిది, లీటర్ పెట్రోల్కి పన్నె పన్నెండు. అదే ఒక కేజీ యురేనియంకి రెండు కోట్ల నలభై లక్షల కిలోవాట్ అవర్ ఎనర్జీ బయటికి తెచ్చే శక్తి ఉంటుంది. ఎక్కడ ఎనిమిది, ఎక్కడ పన్నెండు, ఎక్కడ రెండు కోట్ల నలభై లక్షల కిలోవాట్ అవర్. సో అది దీని పవర్ అనేది. దీనితో భవిష్యత్తులో చాలా రకాలుగా డిఫెన్స్లో వాడుకోవచ్చు, డిఫెన్స్ అవసరాలకి అన్నింటి మించి ఎలక్ట్రిసిటీ పవర్ అనేది చాలా ఈజీగా అందించవచ్చు మొత్తం దేశం అంతా కూడా. దేశానికి ఉన్న కరెంటు పరమైన అప్పులు కావచ్చు, లేకపోతే కరెంటు పరమైన కష్టాలు కావచ్చు, అన్నీ కూడా ఈజీ అయిపోతాయి, ఖర్చు అంతా మిగిలిపోతుంది. అలాగే ఇంకా వేరే వేరే ఇప్పుడు మెడిసిన్కి సంబంధించిన పరికరాలు అలాంటి వాటిలో చాలా హై లెవెల్లో కొన్ని కొన్ని చోట్ల వీటిని వాడచ్చు. ఇలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి యురేనియం కోసం. అందుకనే భారత్ అంత ట్రై చేస్తుంది ఇక్కడ, ఎలాగైనా సరే మనదైన సొంత ఒక ఎనర్జీ పవర్ సోర్స్ని మనం రెడీ చేసుకుంటే బెటర్ అనేది. ఇతర దేశాలు కొన్ని చోట్ల మాత్రం దీన్ని బ్యాన్ చేశారు. ఎందుకంటే దీనికి అంటే దీనికి కంటిన్యూషన్గా వచ్చే కొన్ని నష్టాలు ఉన్నాయి, అందువల్ల కొన్ని దేశాల్లో దీన్ని బ్యాన్ చేశారు. ఇప్పుడు ఆ నష్టాలు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ప్రధానంగా ఏంటంటే దీన్ని తయారు చేయడానికి చాలా వేస్టేజ్ బయటపడాల్సి వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టన్ను యురేనియంకి సంబంధించిన మూల పదార్థం బయటకు తీస్తే భూమిలోంచి ఒక టన్ను, దానిలోంచి కేవలం రెండు పాయింట్ తొమ్మిది గ్రాముల వరకు, అంటే అటు ఇటుగా మూడు గ్రాముల వరకు మాత్రమే యూరే యూరే యురేనియం పనికొచ్చేది ఉంటుంది అనమాట. అందులో ఎక్కడ ఒక టన్ను, ఎక్కడ మూడు గ్రాములు. సో ఆ వేస్టేజ్ అంతా ఏం చేయాలి? ఆ వేస్టేజ్ని బయటకు వచ్చిన మరుక్షణం అది గాలితో రియాక్షన్ అయిపోతుంది, వాటర్ వేస్తే వాటర్లో వాటర్తో రియాక్షన్ అయిపోతుంది. అలా కాదు భూమి మీద పడేస్తే అక్కడ భూమిని కూడా కలుషితం చేస్తుంది. అలాగే గాలిలోకి కలిసిపోయిన తర్వాత దాని రియాక్షన్ ఏదైతే ఉందో దాని కనుక మనుషులు పీలిస్తే అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది, ఊపిరితిత్తులను పాడు చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో కలిసిపోయి కణాలన్నింటినీ కూడా ఒక అంటే దాన్ని వాటి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేలాగా పెరిగిపోయేలాగా చేస్తుంది. దాన్నే మనం క్యాన్సర్ అంటాం. అలాగే స్కిన్ మొత్తం పాడైపోతుంది పరిసరాల్లో ఉండేవాడికి. ఇప్పటికే భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ యురేనియం తవ్వితీసే ప్రయత్నం చేస్తున్నారో, ఆల్రెడీ ప్రాసెస్లో ఉందో ఆ ప్రాంతాల్లో పల్లెలన్నీ కూడా ఇలాగే నాశనం అయిపోయాయి. అందుకే ఎక్కువ ఇక్కడ భయపడుతున్నారు అనమాట. ఈ కప్పట్రాలు కావచ్చు, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, మేము ఇలాగ అయిపోతాం, పర్యావరణం నాశనం అయిపోతుంది, వాటర్ పాడైపోతుంది, గాలి పాడైపోతుంది, భూమి పాడైపోతుంది, పంటలు మొత్తం అసలు ఇక్కడ పండేదే మామూలు పంటలు, వరి లాంటివి ఇక్కడ పండవు, ఇక్కడ ఏవో పప్పులు ఇలాంటివి పండుతూ ఉంటాయి అంతే. సో ఈ కొద్ది దాంతో మేము బతుకుతున్నాం, అడుగు మొత్తం నాశనం అయిపోతుంది, ఇక్కడ జంతుజాలం నాశనం అయిపోతుంది. కాబట్టి ఇది మేము ఒప్పుకోము, ఇక్కడ అసలు ఎట్టి పరిస్థితి ఇక్కడ యురేనియం తవ్వకాలు చేపట్టొద్దు, మేము వేరే చోటకి వెళ్ళే ప్రసక్తి లేదంటే వాళ్ళు చెప్తున్నారు. సో ఈ కాన్ఫ్లిక్ట్ అయితే నడుస్తుంది. సో లార్జర్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందడుగు వేస్తుందా వీళ్ళని ఒప్పించి, లేకపోతే వీళ్ళ మనోభావాలకి విలువిచ్చి ఇక్కడ తవ్వడం ఆపేస్తుంది అనేది చూడాలి. బట్ ఏమైనప్పటికీ యురేనియంకి సంబంధించిన కొంత సమాచారం ఇది ఎక్కడ రాకెట్ సైన్స్ ఏం కాదు, మీకు నెట్లో కావచ్చు, లేకపోతే వార్తాపత్రికల్లో కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది ఈ నెంబర్స్ అనేవి. సో దీనికి సంబంధించి యురేనియంకి సంబంధించినటువంటి ప్లస్ అండ్ మైనస్ ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉన్నది కొలుట్ల చెన్నకేశవ స్వామి దేవస్థానం. చుట్టూ అడవే ఉంటుంది, మొత్తం అదంతా కూడా అడవే. ఈ అడవి మధ్యలో కొండపైన ఉండే ఒక దేవస్థానం. ప్రస్తుతం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ వచ్చి ఈ యురేనియం వ్యతిరేక పోరాటం ఏదైతే ఉందో దానికి సంబంధించి మీటింగ్స్ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నారు. పొలిటికల్ లీడర్స్, ఊరి సర్పంచులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఈ గుడి ఈ గుడిలో ఉండే దేవుడి పేరు కొలుట్ల చెన్నకేశవ స్వామి. ఆయన పేరు మీదుగానే ఈ కొండకి, ఈ చుట్టూ ఉన్న అరణ్యానికి కొలుట్ల మయ్య మల అనే పేరు అయితే వచ్చింది. తిరుమల, శబరిమల ఇలాగా కొండపైన దేవస్థానం ఉన్నదాన్ని అలా పిలుస్తాం కదా, చివర మలై లేదా మల వచ్చేలాగా. ఆ విధంగానే ఈ అడవికి ఈ కొండ కూడా అదే పేరు వచ్చిందనమాట. కొలుట్ల మ కొలుట్ల మయ్య అంటే కొలుట్ల దే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన కొలుట్ల మయ్య మల రిజర్వ్ ఫారెస్ట్ అని దీని పేరు. జనరల్గా కప్పట్రాళ్ల రిజర్వ్ ఫారెస్ట్ అని పిలుస్తారు. ఇక ఈ యురేనియం తవ్వకాలు కనుక ఇక్కడ జరిగితే ఈ ఊళ్ళతో పాటుగా ఈ దేవస్థానం కూడా పోతుందేమో అన్న భయం అయితే ఇక్కడ ఉన్న గ్రామస్తుల్లో ఉంది. అందుకని వాళ్ళందరూ కూడా సమాలోచన జరుపుతున్నారు, ప్రభుత్వం దృష్టికి తమ బాధను ఎలా తీసుకువెళ్ళాలనేది. మరి అది ఎలా ఫలిస్తుందో చూడాల్సి ఉంది. ఏంటి సార్ ఈ గుడి స్పెషాలిటీ ఏంటి?
ఇది బాధ సార్ తిరునాళ్ళ. దానికే ఇది ఒక్కటి మాకు కాపాడితే బాగుంటుంది సార్. మీరు ఇది ఒక్కటి మాకు దయచేసి పిల్లలు ఎక్కడ పోకుండా ఏదో మేము పొద్దున పొడిస్తే పొద్దు పొడిస్తే మేము ఎక్కడ పోయేది లేదు. దానికే సార్
ఈ అడవులు ఏమేమి ఉన్నాయండి జంతువులు?
ఈ అడవిలో అడవి పందులు అన్ని జిముకలు అన్ని నెమిళ్ళు నాకు కూడా సార్ తిన్నా పులు ఉన్నాయి సార్, పుల్లు ఉన్నాయి ఉన్నాయి సార్.
పులులు అంటే ఏం లేవు, చిరుతపులులు
దానికి సార్ ఎట్లా దయచేసి అదొకటి చూసినాను సార్, చూసినాను సార్.
చూసారు ఎప్పుడన్నా పుల్ని? ఎక్కడన్నా చూసారు?
దయచేసి మీరు కొంచెం ఇది ఒకటి కొంచెం మమ్మల్ని కాపాడండి సార్. అట్లా కానీ పిల్లల్ని తల్లులందరినీ మన సంఘం కాపాడండి మీరు ఒకటి. ఇది ఒక్కటి సార్.
ఇక్కడ ఎక్కడ పంటలు లేకుంటే కూడా, గడ్డి లేకుంటే కూడా ఇక్కడ పశువుల దళకు వచ్చి, గొర్రెల దళకు వచ్చి అటు మేపుకొని కోనేట నీళ్ళు ఆపుకొని బతికించిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మళ్ళక్కడ కట్టలేరుకొని ప్రజలు బీద వాళ్ళు కట్టలేరుకొని కోడుమూరు ప్రాంతానికి పోయి అమ్ముకొని బతికి కలమలు కాసుకొని తాగిన ప్రాంతం ఇది. ఇప్పుడు ఇది పాడైపోతే మేము ఎలా ఉండాలా, ఎలా బతకాలి అని మేము కోరుకొని మీకు దండయాత్ర ఎత్తుతున్నాం రోడ్ల పైన.
అడవులో జంతువులు ఉన్నాయండి?
మీకు ధన్యవాదాలు సార్.
అడవులో జంతువులు ఉన్నాయా?
జంతువులు ఉన్నాయి సార్, నెమిళ్ళు ఉన్నాయి, చిన్న జింకలు ఉన్నాయి, అడవి పనులు దండిగా ఉన్నాయి. ఏది లేవని జంతువులు లేవనే పరిస్థితే లేదు ఈ కొండల.
ఇప్పుడు అవన్నీ కూడా పోతాయి, అవన్నీ కూడా
ఈ వల్ల ఏముండవు, చెట్లు ఉండవు, గడ్డి ఉండదు. ఈ మన చర్మం ఎట్లుంటో అట్లానే అవుతుంది ఇది పొలం.
కప్పట్రాళ్ల సహా పరిసర గ్రామాల ప్రజల ఆందోళనలతో ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వెల్లడించింది. అక్కడ బోర్ల తవ్వకాలు నిలిపివేస్తున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అధికారికంగా ప్రకటించారు.
సో కప్పట్రాళ్ల రిజర్వ్ ఫారెస్ట్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో గత కొన్ని రోజులుగా ఈ యురేనియం బోర్వెల్స్ పరిశోధన కోసం చేస్తున్నటువంటి బోర్వెల్స్ తవ్వకాన్ని ఆపివేయాలంటూ అన్ని విలేజర్స్ అందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. సో ఈ ఆందోళనలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియను ఇంతటితో నిలిపివేయాలి, ఎటువంటి తవ్వకాలు చేయకూడదని చెప్పేసి అందరికీ ఆదేశం జారీ చేయడం జరిగింది. సో దీంతో ఈ ప్రక్రియను ఇక్కడితో నిలిపివేస్తూ ఆదేశాలు ఇవ్వడం వల్ల ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియ ఇంతటితో ఆగిపోతుందని చెప్పేసి అందరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో ఎటువంటి భయాందోళనలు, ఎటువంటి అపోహలు నమ్మకండి. సో క్లియర్గా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ప్రక్రియ ఇక కొనసాగదని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
విచిత్రం ఏంటంటే ఇప్పటికీ కూడా కప్పట్రాళ్ల కానీ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళలో చాలామందికి ఈ యురేనియం గురించి కానీ దాని ఇంపాక్ట్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనే దాని గురించి క్లారిటీ లేదు. కొంతమంది చదువుకున్న వాళ్ళకి స్పష్టత ఉంది, మిగతా వాళ్ళందరికీ దీనివల్ల నష్టం ఏంటనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అంటే వీళ్ళతో మాట్లాడితే తెలిసిన విషయాలు ఏంటంటే, ఇలాంటి పెద్ద పెద్ద వీళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే, ముందు అసలు ఇక్కడ గ్రానైట్ రాయి పడింది, లేకుంటే బంగారు నిక్షేపాలు ఉన్నాయి, ఇనుప నిక్షేపాలు ఉన్నాయి, వాటి కోసం తవ్వుతున్నాము. ఇంకా చెప్పాలంటే జింకలు అడవుల్లోంచి వచ్చేయకుండా ఒక కంచి కడతం కోసం ఈ బోర్లు తవ్వుతున్నామని చెప్పారు. మేము నమ్మి మోసపోయాం. ఇప్పుడు తెలిసింది అది యురేనియం నిక్షేపాల కోసం అక్కడ బోర్లు తవ్వుతాకి అంత రంగం సిద్ధం చేశారు, మమ్మల్ని ఆ విధంగా మోసం చేశారంటూ వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా ఏకమయ్యాయి. రాజకీయ పార్టీలు కూడా వీళ్ళకి మద్దతు పలుకుతున్నాయి, కానీ ఎక్కువగా బ్లేమ్ గేమ్ నడుస్తుంది అనమాట. అంటే మీ హయాంలో, అంటే వైసీపీ హయాంలోనే వీటికి అనుమతులు వచ్చేలా చేశారంటూ టీడీపీ, లేదు టీడీపీ టైంలోనే ఫస్ట్ ప్రపోజల్ పంపారంటూ వైసీపీ, ఈ బ్లేమ్ గేమ్ ఎక్కువగా నడుస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టి అసలు ఇక్కడ ప్రజల మనోభావాలు దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది వీళ్ళకి వీళ్ళని అడిగి తెలుసుకుని, అలాగే వీళ్ళకి అవగాహన పూర్తిగా పెంచి పర్యావరణానికి నష్టం కలగకుండా ఏ పని చేసినా అభివృద్ధికి సంబంధించి అందరూ ఆమోదం పలుకుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.